మా ఆత్మీయులు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు దమ్మాయిగూడ మున్సిపాలిటీ పదకొండవ వార్డు ప్రెసిడెంట్ కీసర మండల శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు ముక్కుసూటి మనస్తత్వం కలిగిన నాయకులు అన్నగారు చిందం మహేందర్ పటేల్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని, ఆయుర ఆరోగ్యాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేండ్లు సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని, మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులు చేపట్టాలని, మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామచంద్రుల వారి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయుచున్నవారు మీ శ్రేయభిలాషి తోట నరేష్ పటేల్, ఉపాధ్యక్షులు శ్రీ రామలింగేశ్వర మున్నూరు కాపు సంఘం, కీసర మండలం.
వర్ధిల్లు వెయ్యేళ్ళు, జీవించు నూరేళ్ళు, తరించే నీ వాళ్ళు, స్మరిస్తూ అయినోళ్ళు. నేల తల్లి గొంతు ఎత్తి పల్లెలన్నీ పల్లవించి తెలిపినాయి నీకు ఈ క్షణం జన్మదిన శుభాకాంక్షలే.